Hi friends, welcome to ladies fashion. ఈరోజు మీకు నేను measurements ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను. అది బ్లౌజ్కి, అలాగే ఫర్దర్ వీడియోలోని డ్రెస్ కూడా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ఇలా మీరు తీసుకొని స్టిచ్ చేస్తే నేను చెప్పిన కొలతల ప్రకారం మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. బ్లౌజ్ మెజర్మెంట్కి ఏమేమి కొలతలు తీసుకోవాలంటే first shoulder to shoulder, next blouse length, then next blouse back deep, తర్వాత front deep, chest, upper chest, middle chest, down chest, తర్వాత chest dart length, dart loose, తర్వాత హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజ్, తర్వాత ఆర్మ్ హోల్. అంత చూడండి. ఫస్ట్ ఎప్పుడు మనము షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ ఇక్కడ బోన్ టు బోన్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది. అలాగే బ్లౌజ్ ఎక్కడి నుంచి ఎక్కడికి లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుంచి మీకు అర్థం కాకపోతే ఈ హ్యాండ్ హ్యాండ్ మడత పెట్టగా ఇక్కడ నుంచి మనకి ఈ లెవెల్లో ఫోర్టీన్. అలాగే కస్టమర్ రిక్వైర్మెంట్ మనం ఈ డీప్ అనేది తీసుకోవాలి. ఒక్కొక్కరు ఇక్కడ ఉండే నడుము బద్ది ఇంతే ఉండాలి, ఫోర్ ఇంచెస్ ఉండాలి, త్రీ ఇంచెస్ ఉండాలి అని చెప్తారు. అలా చెప్తే ఒకలాగా, లేదు మాకు అలా తెలియదు అనుకుంటే ఇలా తీసుకోవాలి. ఈ deep ten, nine and half వాళ్ళ ఇష్టాన్ని బట్టి. లేదు ఆది బ్లౌజ్ తెచ్చుకుంటే వాళ్ళు మనం దాన్ని మెజర్ చేసి కూడా తీసుకోవచ్చు. Then next అలాగే ఫ్రంట్ డీప్, ఫ్రంట్ డీప్ ఎంత కావాలన్నది తీసుకోవాలి. సిక్స్, సిక్స్ అండ్ హాఫ్. మరీ పర్సనాలిటీగా ఉంటే seven, seven and half, eight వరకు తీసుకోవచ్చు. ఇంకా అంతకు మించి అంటే మరీ డీప్ అయిపోద్ది. ఓకే, చెస్ట్ నెక్స్ట్ ఫ్రీగా ఉండు. చెస్ట్ తీసుకునేటప్పుడు ఇది ఎప్పుడు ఇలా పైకి ఉండాలి, ఇలా కిందకి పడిపోవడం, మరి ఇలా పైకి రావడం అలా కాకుండా కరెక్ట్గా ఇలా ఉండాలి. కస్టమర్ని కూడా ఫ్రీగా ఉండమని చెప్పాలి. ఫ్రీ, టైట్గా తీసుకోకూడదు, లూజ్గా తీసుకోకూడదు. మన ఫింగర్ ఇలా ఉండాలి. Thirty five. Then ఇప్పుడు హయ్యర్ చెస్ట్ అయింది, మిడిల్ చెస్ట్ తీసుకోవాలి. Thirty four. మనం ఈ రెండు టైట్ చేయకూడదు, లూజు చేయకూడదు. కానీ ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేటప్పటికి వీలైనంత టైట్గా తీసుకోవాలి. Twenty nine. Okay, ఆ తర్వాత చెస్ట్ డాట్ లెంత్ తీసుకోవాలి.
చెస్ట్ డాట్ లెంత్ వచ్చి నైన్. ఆ తర్వాత chest dot dot to dot loose తీసుకోవాలి, seven and half. Hand length తీసుకోవాలి.
హ్యాండ్ అని చెప్పు.
హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ లెంత్ తీసుకోవాలి. హ్యాండ్ లెంత్ కస్టమర్ ఇక్కడకా ఇక్కడకా వాళ్ళు ఎలా చెప్తే అలాగా. నేనైతే లాంగ్ హ్యాండ్ తీసుకుంటాను, షార్ట్ హ్యాండ్ తీసుకుంటాను. కస్టమర్ ఒకసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ తీసుకునే అవసరం లేకుండా లాంగ్ హ్యాండ్ లెంత్ తీసుకొని షార్ట్ హ్యాండ్ లెంత్ కూడా తీసుకుంటాను. అలాగే లాంగ్ హ్యాండ్ లెంత్ వచ్చి ఇప్పుడు నైన్ ఉందనుకోండి, నైన్కి ఎక్కడ ఎంత లూజ్ ఉన్నదని చూసుకోవాలి, టెన్. అలాగే షార్ట్ హ్యాండ్ లూజు ఫైవ్ వచ్చిందంటే లూజ్ కూడా చూసుకోవాలి. ఆ తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడికి కాదు, ఇక్కడ కరెక్ట్గా బోన్ ఎక్కడుందో అక్కడ మనం పెట్టాలి. చూసారా, సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్స్ అన్నీ బ్లౌజ్కి పక్కాగా ఉండాలి. ఈ మెజర్మెంట్స్ ఉంటే నేను చెప్పిన నెక్స్ట్ వీడియోస్లోని కటింగ్ అనేది పెడతాను. అది ఫాలో అయిపోతే పక్కాగా కరెక్ట్గా మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. Thank you. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.